మన నికితా ఆయిల్స్ అంత బాగా పనిచేస్తాయి అనేది కాన్ఫిడెన్స్.
అవును.
లేకపోతే మీరు నన్ను ఎంత దూరం పిలుస్తారా చెప్పండి అన్న?
మేము మాకు అనుభవం ఉంది కాబట్టి పిలిచినాం సార్.
చెప్పు. మరి పని చేస్తేనే కదా ఏ ఊరు పోయినా
అది పని చేస్తేనే
లాస్ట్
కూడా మనకి
మన బయట కెమికల్ మందు వాడితే నేను తెచ్చిపోయినా 72,000 అయింది బిల్లు,
₹1,00,000
బిల్లు.
వచ్చింది 5 క్వింటాల్ అది.
ఎందుకంటే ఇది నేను చూసింది నేను కాదు, రైతులు మొత్తం ఎక్కడ పోయినా ఇప్పుడు మన జాఫర్గఢ్ మండలంలో ఎంతమంది వాడుతున్నారు.
లాస్ట్ ఒకటే డోస్, ఒకటే డోస్కి అప్పటికి సమ్మర్ ఎండింగ్లో.
జాఫర్గఢ్ మన
లాస్ట్లో ఇంకా తోట వదిలేద్దాము, ఇంకా ఒక్కసారి ఇది వాడు వదిలేద్దాము అని వచ్చిన వాళ్ళు ఉన్నారు నా దగ్గరికి. వచ్చి 2-3 రౌండ్లు దేశపోయి కొట్టుకుంటే 10-12 క్వింటాలు 18 క్వింటాలు అట్లా అయింది. నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ తెలంగాణ స్టేటు ఫతేపూరు బోడబండ తండా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మన రైతు సోదరుడు తిరుపతి గారు ఇక్కడ మిర్చి తర్వాత పత్తి అన్నీ సాగు చేయడం జరుగుతుంది.
తిరుపతి.
అయితే మన నికితా ఆయిల్స్ వీళ్ళు వాడారు, ఎలా ఉన్నాయి వీళ్ళ పత్తి చేలు ఎలా ఉన్నాయి, తర్వాత ఇంకా వీళ్ళకి ఏమన్నా ఫర్దర్గా ఏమన్నా ఇంప్రూవ్మెంట్ గురించి కానీ సజెషన్స్ ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మనం రైతుతో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
నమస్తే అన్న, అందరికి నమస్తే. ఇప్పుడు మనం ఈ నిలబడ్డ చేను ఇది పత్తి ఎన్ని రోజులు ఉంది?
65-70 డేస్ సార్ ఇది.
ఓకే, ఇప్పుడు ఇది చేనుకి ఎన్ని రౌండ్లు కొట్టినావు నికితా ఆయిల్స్?
ఒకటే సార్, ఒకటే సార్.
ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
20 డేస్ అవుతుంది సార్.
తర్వాత ఏమైనా మందు కొట్టిన వేరేది?
మందు కొట్టలేదు సార్. మనకి నికితా ఆయిల్ ఒకటి ఉంది, ఇంకో డోస్ ఉంది, కొట్టలేదు సార్.
ఇంకో డోసు ఉంది నీ దగ్గర, కొట్టదామని వెయిట్ చేస్తున్నావు.
మనం వెయిట్ చేస్తున్నాం.
కానీ ఇందులో ఇప్పుడు ఏమైనా రోగాలు ఏమైనా కనబడుతున్నాయా?
ఏముంది లేదు సార్, పేను బంక ఏది లేదు మనకు, నీట్గా ఉంది.
ఏం లేదు కదా. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఈ వెనక. మనం ఎప్పుడైనా కూడా పత్తి చేలో మీరు గమనించాల్సింది ఒక్కటే, ఈ కాండము జీడ నల్లంగా ఉంటుంది, ఇదంతా పేను బంకలాగా. తర్వాత ఆకు వెనక భాగాన ఏమన్నా ఇప్పుడు తామర పురుగులు అవన్నీ ఉంటాయి. ఆ తామర పురుగు ఏంటంటే ఇక్కడ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, గీకుతూ ఉంటుంది అనమాట. ఆ గీకినప్పుడు మొత్తం ఇదంతా కూడా ముడతలాగా వచ్చేస్తుంది. కానీ దీంట్లో ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడే కొంచెం నల్లంగా కనబడుతున్నాయి. ఇంకా మీరు ఈ 2-3 రోజుల్లో మందు కొట్టాలి దీనికి. 20 రోజులు ఆపకూడదు మందు ఎవరైనా కూడా. ఇప్పుడు మన చేను బాగుంది కదా అని చెప్పి 20 రోజులు ఆపకూడదు మనం. అట్లీస్ట్ మీరు తక్కువలో తక్కువ అంటే 12 నుంచి 15 రోజుల మధ్యలో ఒక రౌండ్ కొట్టుకుంటా ఉండాలి. 100 రోజులు వచ్చేసరికి మనకి ఇంకా మందు ఆగిపోద్ది, ఇంకా తర్వాత కొట్టాల్సిన అవసరం లేదు. 100 రోజుల్లో ఒక 5-6 రౌండ్లు కనుక కొట్టుకుంటే మనకి మంచి దిగుబడులు, నాణ్యమైన దిగుబడులు వస్తాయి మీకు. ఈరోజు మనం ఇక్కడ చూస్తే ఇప్పుడు ఈ చేలో ఉన్నాం. ఇప్పుడు మీకు ప్రధానమైన సమస్య erraku thegulu పత్తిలో, తర్వాత gulabi rangu purugu.
అవును
ఇప్పుడు gulabi rangu purugu మీ చేలో ఉందా లేదా అనేది నువ్వు ఒక కాయ ఎక్కడన్నా తెంచుకోండా చూద్దాం, పగలకూడదు తమ్ముడు నువ్వు కూడా.
చూడండి.
చెయ్యి.
లేదు.
gulabi rangu purugu లేదు.
లేదు సార్. లేదు.
లేదు.
ఇప్పుడు ఈ కాయలో లేదు అంటే ఇంక ఉండదు, ఈ కాయ అయిపోయిన దాకా ఉండదు.
అదే.
అది ఈ పూత ఉంటుంది చూసారా, ఈ పూత దశలోనే లోపల పోయిద్ది అది.
ఈ ఈ వస్తా అంటే ఇక
ఈ పూత దశలోనే లోపల పోయిద్ది ఆ గుడ్డు అనేది.
అవును.
ఇక్కడ లోపల లోపలే పెరుగుతూ ఉంటుంది. కాయ అయినప్పుడు కాయలో లోపలనే ఉంటుంది, లోపల ఉండి తింటా ఉంటుంది అది. తీరా మనకి పత్తి పగిలే చూసేసరికి
అవును సార్.
గుడ్డి పత్తి మనకు సార్.
లోపలంతా నల్లంగా అయిపోయి గుడ్డి పత్తి అయిపోద్ది.
నల్లగా ఉంటుంది.
అవును.
కరెక్టే సార్.
సో ఇవాళ మీరు చూశారు, ఇప్పుడు ఏ కాయని తెంచుకున్నానని చెప్పాను నేను. ఎందుకంటే మన నికితా ఆయిల్స్ అంత బాగా పనిచేస్తాయి అనేది కాన్ఫిడెన్స్.
అవును.
అవును.
లేకపోతే నేను మీరు నన్ను ఎంత దూరం పిలుస్తారా చెప్పండి అన్న?
మేము మాకు
అవును సార్.
చెప్పు మరి పని చేస్తేనే కదా ఏ ఊరు పోయినా కూడా మనకి.
అనుభవం ఉంది కాబట్టి పిలిచినాము సార్. అది పని చేస్తేనే.
లాస్ట్ మిరప తోటలో పోయిన సంవత్సరం ఇద్దరు ముగ్గురు తెచ్చారు సార్.
నాకు విల్ట్ వచ్చింది సార్. నేను ఎకరం వాడాను, నేను ఇక్కడనే విల్ట్ వచ్చింది, ఒక్క కాపు సుధా రాలేను, ఏడ్చిన నేను.
వాళ్ళు ఫస్ట్
మన బయట కెమికల్ మందు వాడితే నేను చచ్చిపోయినా.
₹1,00,000
72,000 అయింది బిల్లు, వచ్చింది 5 క్వింటాల్.
బిల్లు
అది
వేస్ట్ మరి.
వేస్ట్.
వేస్ట్ అయిపోయింది సార్. అందుకనే నిఖితా ఆయిల్స్.
ఇప్పుడు అదే నికితా ఆయిల్స్ వాడితే అసలు 5 క్వింటాలు అనేది అసలు హిస్టరీలో లేదు.
అదే. అవును సార్.
మినిమం 15-20 క్వింటాలు, లాస్ట్లో 2-3 రౌండ్లు కొట్టుకున్నా కూడా 10-12 క్వింటాలు అయితే
లాస్ట్ రౌండ్లో కొడితేనే 20 క్వింటాలు అయినాయి సార్ మా వాళ్ళకి.
అయితే అయితే ఎందుకంటే ఇది నేను చూసింది నేను కాదు, రైతులు మొత్తం ఎక్కడ పోయినా ఇప్పుడు మన జాఫర్గఢ్ మండలంలో ఎంతమంది వాడుతున్నారు.
లాస్ట్ రౌండ్ ఒకటే డోస్కి అప్పటికి సమ్మర్ ఎండింగ్లో.
జాఫర్గఢ్ మన.
లాస్ట్లో ఇంకా తోట వదిలేద్దాము, ఇంకా ఒక్కసారి ఇది వాడు వదిలేద్దాము అని వచ్చిన వాళ్ళు ఉన్నారు నా దగ్గరికి. వచ్చి 2-3 రౌండ్లు దేశపోయి కొట్టుకుంటే 10-12 క్వింటాలు 18 క్వింటాలు అట్లా అయింది. ఇది ఇక్కడ మీరు ఇప్పుడు నా వీడియోలన్నీ చూస్తున్నారు కదా,
అయితే సార్ వాడాలి, ఒక్కసారి వాడాలి. చూస్తున్నా సార్.
అవును సార్.
నేను వీడియోలలో చెప్పే దాంట్లో ఏమన్నా కొంచెం అబద్ధాలు కనబడుతున్నాయి?
లేదు
ఇప్పుడు మీరే కాయ పగలగొట్టారు పత్తిలో, ఇంకెంతకంటే
అబద్ధం లేదు సార్.
అబద్ధం ఏం లేదు సార్.
ప్రూఫ్ ఏం కావాలి మీకు
మీరు
అదే అదే.
చెప్పండి?
యాస్టీస్గా వీడియోలో కూడా సేమ్ ఇదే క్వశ్చన్ అడగరు సార్ రైతులకు.
మరి
ఇదే క్వశ్చన్ నేను 15 వీడియోలు చూసిన, 15 వీడియోలో నేను అబద్ధం చెప్తున్నా ఒకసారి రివ్యూ చేయండి అని ఇద్దరు ముగ్గురు
మరి ఉన్న రైతులే కదా ఇప్పుడు చెప్పేది.
మరి ఏది ఇప్పుడు మీకు gulabi rangu purugu అది పైన ఉండేది కాదు, పైన ఉండేది లద్ద పురుగులు, పచ్చ పురుగులు,
కస్టమర్కి నిలబెట్టి కూడా మాట్లాడారు.
అవును.
అవి వాటికి మందులు ఉన్నాయి.
అవును సార్.
gulabi rangu పురుగుకి మందు లేదు, అది లోపల ఉంటుంది కాబట్టి మీకు లోపల పగలగొట్టి చూడండి.
ఇదిగో దీని లోపల మేసేసింది.
కాయ రాలుతుంది
ఇంక ఇది ఇట్లా ఉంటే ఇంక పోయిద్ది అది, ఇంకా ఇక్కడే మీకు అర్థమైపోద్ది అమ్మటే. ఇప్పుడు మనకి ఇంక ఈ కాయ కాదు, కాయలో లోపల ఉంటుంది. ఇదేంటంటే కొన్ని కొన్ని ఇప్పుడు పిందెలే రాలుతుంటాయి.
అవును.
ఇది బోరాన్ లోపం వల్ల రాలిద్ది. బోరాన్ ఇప్పుడు దీనికి పోషకాలు కూడా వేయాలి కదా మనం, మైక్రో న్యూట్రియంట్స్ బోరాన్ కలిపి కొట్టుకోండి అప్పుడప్పుడు మీరు. నేను అది కూడా వీడియోలో చెప్తాను ఉన్నా మీకు.
అవును. అవును.
ఇట్లా కాయ ఇప్పుడు ఈ పసుపు రంగులోకి వచ్చి రాలిపోతుంది అనుకో, ఈ పిందెలో బోరాన్ లోపం ఉంటే రాలిపోద్ది. చెట్టుకి తగినంత బలం రావాలి. ఇప్పుడు ఒక చెట్టుకి 70-80 కాయలు కాస్తాయి ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఆ 70-80 లావు అయ్యి పత్తి కావాలంటే దానికి తగినంత బలం కావాలి కదా.
బలం ఉండాలి.
అవును.
సో ఇది మీరు గుర్తుపెట్టుకొని న్యూట్రియంట్స్ కూడా బాగా వాడండి. ఇప్పుడు పత్తే కదని వదిలేయద్దు.
అవును సార్.
పత్తి మీద కూడా ఇవాళ మంచిగా దిగుబడులు వస్తాయి. ఇవాళ 10,000 12,000 ఉంది రేటు,
అవును.
అవును.
మీరు అది అర్థం చేసుకోండి. 18-20 క్వింటాలు కాపించుకున్నారు అనుకో, సగం పోయినా సగం పెట్టుబడి కింద పోతే సగం మిగిలిద్ది మనకి.
అవును. సగం సగం పెట్టుబడి కింద
అవును.
వాటిని మిరపతోటలోకి వాడుకోవచ్చు ఆ డబ్బుల్ని. మీరు అట్లా ప్లాన్ చేసుకోవాలి, అర్థమవుతుందా? సో రైతు అనేది ఏది నెగ్లెక్ట్ చేయకూడదు. నువ్వు పంట పండించేది ప్రతిదీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవాళ 15 రోజులకి మందు కొట్టుకుంటున్నావు, ఏముంది చెప్పు, 4-5 సార్లు.
అసలు కొట్టకుండా వదిలేయకూడదు కదా ప్రతిదీ. ఇప్పుడు ఇది ఇట్లా రాలిపోతుంది, ఎందుకు రాలిపోతుంది? బలం తక్కువ అయ్యి, బోరాను ఇట్లాంటి మెగ్నీషియం ఇట్లాంటివన్నీ తక్కువ అయితే రాలిపోతుంటాయి. అవి కూడా సప్లిమెంట్ కింద కొట్టుకోవాలి.
సార్ బోరాన్ కూడా మన దగ్గర దొరుకుతాయి సార్?
బోరాన్ కూడా మన దగ్గర ఉంది, ఇప్పుడు బయట కూడా మీకు దొరుకుతాయి. ఒక తక్కువే ఉంటుంది రేట్ అది.
అదే.
కేజీ తీసుకుంటే 4 సార్లు వస్తుంది ఎకరానికి.
4 సార్లు కొట్టచ్చు సార్.
మీకు ట్రాన్స్పోర్ట్లో కూడా వస్తాయి ఇక్కడికి. మీరు ఒకవేళ రాలేని పరిస్థితి ఏమైనా ఉంటే ఇక్కడ మీకు దగ్గరలో ఏముంది ఊరు, స్టేషన్ గన్పూరు, అక్కడికి వస్తాయి బస్ డిపోకి, అక్కడి నుంచి అక్కడ తెచ్చుకోవచ్చు మీరు.
స్టేషన్ కనిపిస్తుంది.
వేసుకురావచ్చు.
రేపు ఎల్లుండి వస్తాం సార్ మేము నలుగురు ఐదుగురం
ఎల్లుండి వస్తాం సార్, ఎల్లుండి.
రాండి.
వస్తాం తోటకు.
ఇప్పుడు నేను వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. మీకు మన ఈ లోకల్ గ్రూప్స్ ఉంటాయి కదా మన వాళ్ళందరూ, వాటిల్లో షేర్ చేయండి, మీరు అందరికి తెలియపరచండి. ఎందుకంటే ప్రతి రైతు కూడా బాగుంటేనే మన అందరం బాగుంటాం. అర్థమవుతుందా? అందరు రైతులు బాగుండాలి.
బాగుండాలి కానీ సార్.
అది.
బాగుండాలి.